స్త్రీలు కూడా పరిపాలించగలరు, స్త్రీలు కూడా నాయకత్వం చేయగలరు అని చెప్పి మరి గత ప్రభుత్వంలో ఎవరైనా సర్పంచ్ కనుక లేకపోతే స్త్రీకి వచ్చినటువంటి ఆ స్థానంలో వారి భర్తలు కానీ మగవారు కానీ ఎవరైనా ఉంటే కనుక వారికి జైలు శిక్ష చేయమని చెప్పి ఒక జీవోను కూడా విడుదల చేయడం జరిగింది. ఎందుకంటే అది మగవారి పట్ల వ్యతిరేకత కాదు, ఆడవారికి ఇచ్చేటటువంటి అవకాశం అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఆడవారిని తక్కువగా అంచనా వేయాల్సిన అవసరం లేదు. ఈ దేశంలో మహిళా శక్తి ఎంత గొప్పదంటే మహాత్మా ఇందిరాగాంధీ మరి ఈ దేశంలో ప్రధానమంత్రి చేసి ప్రపంచ దేశాలనే గడగడలాడించినటువంటి శక్తి కలిగినటువంటి స్త్రీ ఇందిరాగాంధీ. అలాగే బ్రిటన్ అధ్యక్షురాలు కానీ, లేకపోతే ఈ రోజున మనం చూసినట్లయితే కనుక అనేక మంది ముఖ్యమంత్రులు, మమతా బెనర్జీ లాంటి ఒక పవర్ఫుల్ ముఖ్యమంత్రి కానీ, లేకపోతే యుద్ధంలో, అమ్మా ఒక్క నిమిషం, యుద్ధంలో ఈ రోజున మరి సైనికులుగా కానీ లేకపోతే పోలీసులుగా కానీ ఈ దేశంలో ఏ రంగంలోనూ కూడా స్త్రీ తక్కువ కాదని చెప్పి నిరూపించినటువంటి ఘనత మన భారతీయ స్త్రీలని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ రోజున అమెరికా వెళ్తా ఉన్నారు అనేక మంది పిల్లలు. మీలో కూడా ఎవరికైనా వెళ్తే వెళ్ళి ఉండొచ్చు, లేకపోతే తెలుసుకుని వెళ్ళి ఉండొచ్చు. ఈ రోజున అమెరికా వెళ్ళి సాఫ్ట్వేర్ రంగంలో కానీ వివిధ రంగాల్లో కానీ మరి సంపాదించుకుని ఈ దేశానికి అభివృద్ధి చేయడానికి వారు ఉపయోగపడతా ఉన్నారు. ఈరోజు సాఫ్ట్వేర్ రంగంలో మనం చూసినట్టయితే కనుక బెంగళూరులో కానీ, హైదరాబాద్ లో కానీ, చెన్నైలో కానీ, బాంబేలో కానీ ఎక్కడ చూసినా మనం ఒక్కసారి కనుక మహిళల యొక్క శక్తి ఏంటో ఆ యొక్క సాఫ్ట్వేర్ కంపెనీ దగ్గర ఒక్క గంట నుంచి ఉంటే ఎటువంటి స్త్రీలు ఎంత నాలెడ్జ్ తోటి ఈ దేశాన్ని అభివృద్ధి చేయడానికి ఉపయోగపడుతున్నారో మనం అర్థం చేసుకోవాలి. కనుక ఈ సమాజంలో చాలా రుగ్మతలు జరుగుతూ ఉన్నాయి. చాలా మానవ మృగాలుగా ప్రవర్తించేటటువంటి వ్యక్తులు అనేక మంది ఉన్నారు. అయితే ప్రతి సమాజంలోనూ కూడా చాలా మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. కనుక దాన్ని ఖచ్చితంగా మన భద్రత మనకే మనమే చూసుకోవాలి. ఎందుచేత ఇందాక చెప్పినట్టుగా స్వేచ్ఛని మరి దుర్వినియోగం చేసుకుంటే, లేకపోతే మన భారతీయ కట్టుబాట్లని మనం దూరం చేసుకుంటే అది మనకే ప్రమాదం అని చెప్పి నేను సందర్భంగా తెలియజేసుకుంటాను. ప్రతి స్త్రీ కూడా ఈ భారతదేశ సాంప్రదాయాల గౌరవాన్ని మనం గౌరవించు.